అదే నేను అటు లేదన్నా, రెండు అడుగులు వేసాను అటు, మళ్ళీ అందరూ వస్తారేమో ఎందుకు లేని నేను ఆగాను.
ఎందుకు లేదు తీసుకున్నారు
పార్టీలకు అతీతంగా ఉండే ఒక కుటుంబం ఒకటే కదా.
సబ్జెక్ట్ నాకు సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం.
అదే ఒక విధంగా ప్రకాశం జిల్లాలో పార్టీలకు అతీతంగా బతికిన కుటుంబం ఒకటే ఒకటి.
పార్టీ గురించి ఎందుకు లేదు. అవును,
బయట ఒకటి రాదు తిరుపతి.
అందరూ వస్తారు.
ఇదిగో ఇదిగో మనడు నేను నెట్టా.
గేట్ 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 దగ్గర
కానీ మాకు ముద్ద పెట్టే వాళ్ళే జైల్లో వేసారు.
ఏం కాదు, ఏం కాదు.
తిరునాళ్ళకి వచ్చినాం సార్ మేము అంతే.
మా తమ్ముడి మా తమ్ముడి కూతురమ్మా సార్ ఆయన.
తిరునాళ్ళు కాదు సార్, ఇంత వేసుకోమా కాదు, అమ్మాయిని పట్టుకున్నారు ఇళ్ళల్లో పండుకున్న వాళ్ళం సార్.
ఓకే తల్లి, ఓకేనా?
సార్.
ఓకేనా? కలిసి వచ్చినారు, కలిసి వచ్చినారు. సరేనా? తీసుకొని సరేనా? ఓకే నేను సల్లూరు మీ సొంతమే.
కూడా పేరు ఉన్నదని చెప్పి ఫోన్ చేస్తాను. అంటే ఏం కాదు.
అరే మళ్ళా పిలుస్తారులే బాయ్, నిన్న లోపల తీసుకునేటప్పుడు పిలుస్తారులే ఉంటాడులే ఉండు. వాళ్ళు వస్తున్నారు కదా.
సెల్ ఫోన్ వెనక్కి రండి.
కొద్దిగా వెనక.
రైతుల సమస్యల మీద మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మొన్న పొదిలి వచ్చేసినప్పుడు ఎంతోమంది రైతులు కానీ రైతు కూలీలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ వేలాది మందిగా వచ్చేసి జగన్మోహన్ గారి కోసం అండగా ఉండి జగన్మోహన్ గారిని కలవాలని చెప్పేసి వాళ్ళ సమస్యలు తెలుసు తెలుసుకోవడం తెలియపరచడం కోసం ప్రకాశం జిల్లా నలుమూలల జగన్మోహన్ గారు కలవడానికి వచ్చారు. ఆ రోజు వచ్చినప్పుడు కావాలని కక్షపూరితంగా డైవర్ట్ చేసుకోవడం కోసం కొంతమంది మహిళలను పెట్టి మా మీద నల్ల బెలూన్లు వేసేసి, చెప్పులు వేసేసి, నానా రకాలుగా రాళ్లతో దాడి చేసి అమానుషంగా అక్రమంగా సంబంధం లేని మా మీద సుమారుగా వాళ్ళకి ఎటువంటి అనుమతి లేకపోయినా జగన్మోహన్ గారు ఇచ్చిన పర్యటన ప్రోగ్రాంకి పూర్తిగా అనుమతి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అనుమతి లేకపోయినా కావాలని డిస్టర్బ్ చేయడం కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళు రాళ్ళు దాడి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, రైతుల మీద, రైతు కూలీల మీద సుమారుగా మూడు ఎఫ్ఐఆర్లు పెట్టి ముప్పై మందిని అరెస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చరిత్రలో ఎప్పుడు లేక లేని విధంగా ఒక నాయకుడు ప్రజల సమస్యల కోసం, ముఖ్యంగా పొగాకు రైతుల సమస్యల కోసం వచ్చినప్పుడు నలభై వేల మంది, యాభై వేల మంది మాకు సమస్యలను తెలియపరచడం కోసం వచ్చినప్పుడు అమానుషంగా ఇంతమంది రైతులు వచ్చారు, వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అక్రమ కేసులు పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళని ఈరోజు మేము, నేను, రాంబాబు గారు, మిగిలిన మా పార్టీ పెద్దలందరూ కలిసి పరామర్శకు వచ్చాం. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మా ఇబ్బ మాకేం ఇబ్బంది లేదు, ఒక మంచి కాజు కోసం మా నాయకుడు వచ్చాడు, ఆయన కోసం ఎన్ని కేసులు పెట్టడానికైనా ఇబ్బంది ఇబ్బంది పెట్టినా మేము మాకేం ఇబ్బంది లేదు, ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు మాకు కావాలి, జగన్ నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి వాళ్ళందరూ ధైర్యంగా ఉన్నారు. అయ్యా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ గారు వచ్చిన కాజు మంచి కాజు, రైతుల కోసం వచ్చింది, పొగాకు రైతుల కోసం. ఈరోజు నిన్న విషయం చూస్తుంటే సెంట్రల్ మినిస్టర్ గోయల్ గారు హడావుడిగా పరిగెత్తుకొని వచ్చి ఈ రాష్ట్రానికి ఎందుకు వచ్చాడు? మేమనే వాళ్ళమే పోరాటం చేయకపోతే, మేమనే వాళ్ళమే రైతుల పక్షాన పోరాటం చేయకపోతే, జగన్మోహన్ గారు పొదిలి రాకపోతే ఈ రాష్ట్రంలో రైతు సమస్యలు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సెంట్రల్ ప్రభుత్వం కానీ తెలిసే పరిస్థితి లేదు. వచ్చిన పాటనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రం నుంచి నూట యాభై కోట్లు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నూట యాభై కోట్లు ఇవ్వమని చెప్పి అడిగారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రావడం లేట్ అయినా కూడా స్టేట్ గవర్నమెంట్ పెద్ద మనసు చేసుకొని ఆ నూట యాభై కోట్లు రిలీజ్ చేసి దయచేసి పొగాకు రైతుల్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా చూస్తుంటే పశ్చిమ ప్రకాశంలో కూడా, కనిగిరి ప్రాంతంలో కూడా, పెద్దారవీడి ప్రాంతంలో రైతులు ఈ రోజు కూడా రోడ్డు మీద కూర్చొని బైఠాయింపు చేసి సుమారుగా నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. రైతులు మొత్తం అడ్డుకున్నారంటే రైతులకు ఎంత సమస్యలు ఉన్నాయో, ఈ ప్రభుత్వంలో రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నాడు, ముఖ్యంగా పొగాకు రైతులు ఎన్నో కష్టపడుతున్నారు. కాబట్టి దయచేసి ఆదుకోవాల్సిన బాధ్యత, కనీస బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి దయచేసి డబ్బులు రిలీజ్ చేసి ఒక బోర్డు ద్వారా అవసరమైతే గోడౌన్స్ తీసుకోండి, ఏఎంసీలు తీసుకోండి, మార్క్ఫెడ్ నుంచి తీసుకోండి, దయచేసి అన్ని పర్చేజ్ చేయవలసిందిగా రైతుల ఆత్మహత్యలు నిరా నివారించడం కోసం మీరు వెంబటే పర్చేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ దర్యాప్తు చేసే ఎస్పీ గారు కూడా మేము అందరు రిపోర్ట్స్ కూడా పంపించాము, మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాము. దాడులు చేసింది మేము కాదు, దాడులు చేసింది మొట్టమొదటి దాడులు చేసింది వాళ్ళు. వాళ్ళు చెప్పులు దాడులు చేశారు. దాంట్లో ఒకరు ఇద్దరు అదే చెప్పు వాళ్ళ మీద వేయడం జరిగింది. చూశాను నేను, వీడియో క్లిప్పింగ్స్ చూశాను. అట్లీస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టలా, మావాడు ఒక్క కార్యకర్త ఏదో చెప్పేసా అని చెప్పి ముప్పై మంది మీద కావాలని కేసులు పెట్టారు. ఇంకా చాలా మంది మీద కేసులు ఉన్నాయని చెప్తున్నారు. దయచేసి నిష్పక్షపాతంగా ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళని, రైతులను ఇబ్బంది పెట్టకుండా దయచేసి ఫేర్ దర్యాప్తు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఇంకా మీకు ఇచ్చిన నోటీసులు
ఓకే, నాకు పొదిలి సిఐ గారు నోటీస్ ఇచ్చడం జరిగింది. దాని మీద ఆల్రెడీ మేము మా లాయర్లు చెప్పి మేము నోటీస్ రిప్లై తయారు చేస్తున్నాము. సాయంత్రం లోపు నోటీసు ఆ పొదిలి సిఐ గారికి లేక ఎస్పీ గారికి ఇస్తాం.
వాళ్ళు ఎప్పుడు రమ్మని ఇచ్చారు సార్ మీకు?
ప్రెస్లో కూడా చెప్పారు.
మాకు పర్టికులర్గా ఇన్ని రోజుల లోపల రిపోర్ట్ ఇవ్వమని కానీ మమ్మల్ని అటెండ్ అవ్వమని కానీ ఎక్కడ ఇవ్వలేదు. వాళ్ళు ఒక ఈ ఈ విధంగా పర్మిషన్ మీరు అప్లై చేస్తున్నారు, ఈ పర్మిషన్ వల్ల రకరకాల ఇబ్బందులు జరిగినాయి, దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని అడుగున్నారు. మేము ఎక్స్ప్లెనేషన్ రెడీగా ఉన్నాం.
మీరు ఎన్ని ఫిర్యా మీరు ఎన్ని ఫిర్యాదులు చేశారంటే టీడీపీ వాళ్ళ మీద?
మరి విచారణకు వెళ్ళాల్సి ఉంటుంది సార్. విచారణ
మేము ఒక ఫిర్యాదు చేసాము. దాంట్లో పొదిల్లో వాళ్ళు వీడియో క్లిప్పింగ్స్తో పాటు ఆధారాలతో పాటు రాళ్ళు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్, చెప్పులు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ కూడా క్లియర్గా సిఐ పొదిలికి పెట్టాము, ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాము. వాళ్ళు ఎక్కడెక్కడ నిలబడి ఉన్నారో, ఏ ఇంటి దగ్గర నుంచి నిలబడ్డారో ఆ ఇంటి నుంచే దాడులు జరిగినాయి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
అరెస్టులు ఇంకా కొనసాగుతున్నాయి కదా సార్, ఈ రోజు కూడా ఉన్నాయంట.
ఇది ఒక కక్షపూర్తంగా చేసే వాతావరణంలో ఈ జగన్మోహన్ గారి పర్యటన ఇంతమంది వేలాది మంది జనాలు ఎందుకు వచ్చారు, ఇట్లా జనాలు వస్తా ఉంటే ప్రభుత్వం వ్యతిరేకత కనిపిస్తుంది, దీన్ని అణిచివేయాలని చెప్పేసి ముప్పై మంది అరెస్ట్ చేయొచ్చు, నలభై మంది అరెస్ట్ చేయొచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం చేసే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా మేము పోరాటానికి రెడీగా ఉన్నాము. కానీ ప్రజాస్వామ్యంలో మా బాధలు, మా ఆవేదనలు, రైతు సమస్యలు చెప్పే హక్కు, పూర్తి హక్కు మాకుంది. అది తెలియపరచడం కోసం మీరు కేసులు పెట్టి అణిచివేయాలంటే అణిచివేయండి. ఈ ఒక రోజులో అణిచివేసినా ఎవరు అణిచిపోయే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ పెళ్ళుబుకిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ పనిచేస్తారు. Thank you.